ప్రముఖ Youtuber Harsha Sai తను సొసైటీలో ఎవరైతే ఇబ్బందులు పడుతున్నారో వారందరికీ ధన సహాయం చేసినట్లుగా కొన్ని వీడియోలు చేస్తూ ఆ సేవ ముసుగులో చీకటి వ్యాపారం చేస్తున్నారు అంటూ హర్ష సాయి మీద రకరకాలుగా కొన్ని ఆరోపణలు వస్తున్నటువంటి నేపథ్యంలో వీటి మీద మనం విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సామాజికవేత్త కృష్ణకుమారి గారు. మేడంతో మాట్లాడదాం. మేడం నమస్తే. మేడం, హర్ష సాయి అతను యూట్యూబర్గా ఈ మధ్యకాలంలో అందరికీ సుపరిచితుడు మేడం.
నమస్తే.
కొంతమందికి హెల్ప్ చేస్తూ ఆయన వీడియోలు తీసి యూట్యూబ్లో పెడుతూ ఉంటాడు. వాళ్ళ కోరికలు నెరవేర్చినట్లుగా కూడా ఆయన కొన్ని కొన్ని వీడియోలు చేసి పెట్టడం అందరు చూశారు. అయితే సేవ ముసుగులో ఈ హర్ష సాయి చీకటి వ్యాపారానికి తెరలేపారని, అందులో భాగంగానే ఈ బెట్టింగ్ యాప్స్ ఏ అయితే ఉన్నాయో వాటిని ప్రమోట్ చేస్తూ కొన్ని కోట్ల రూపాయలు దండుకుంటున్నాడు అంటూ హర్ష సాయి మీద కొన్ని ఆరోపణలు అయితే వస్తూ ఉన్నాయి. వీటి మీద మీ విశ్లేషణ ఏంటి మేడం? దీన్ని ఎలా చూడాలి అసలు?
ఇది నేరం, సింపుల్గా చెప్పుకుంటే.
అంటే అతనేమో సేవ చేస్తా అని చెప్తున్నారు.
సేవ చేసింది వేరు, ఇన్ఫ్లుయెన్స్ చేసింది వేరు. సేవతో మొదలెట్టాడు, సేవ పేరుతో ఇన్ఫ్లుయెన్స్ తెచ్చుకోవడానికి మొదలెట్టాడు. అంటే ఒక్కొక్క మెట్టు ఎక్కుతున్నాడు, కానీ అతనికి మనసులో క్లారిటీ ఉంది ఏం చెయ్యాలి అనుకుంటున్నాడు అనేది.
ఓకే ఓకే.
ఇప్పుడు అతను ఒక సామాన్యుడు. ఆ సామాన్యుడు అవసరమైన వాళ్ళకి సహాయం చేసే పరిస్థితిలోకి ఎలా వెళ్ళాడు అనేది ఎవ్వరూ ఆలోచించట్లా. మన చుట్టూ సమాజం ఎంత గుడ్డిగా ఉంటుంది అనటానికి ఇది ఒక ఉదాహరణ. అలాగే ఇప్పుడు నిన్నగాక మొన్న రాజకీయాల్లో చేరి ఒక చోటా మోటా లీడర్గా ఉండి కార్పొరేటర్ స్థాయికి ఎదిగి ఎమ్మెల్యే స్థాయి పోటీ చేయగలిగిన వ్యక్తిగా ఒక వ్యక్తి ముందుకెళ్తున్నాడు అంటే ఇప్పుడున్న పరిస్థితిలో కుదిరే పనేనా? కానీ అలా కొంతమంది చేస్తున్నారు. ఎలా చేస్తున్నారు అనేది ఎవరన్నా ఆలోచిస్తున్నారా? ఇప్పుడు మన ఇంట్లో మన పిల్లలకి ఓ మాదిరిగా పెళ్లి చేసుకోవటానికి కూడా కష్టమైన పరిస్థితులు ఉన్నాయి. రాజకీయ నాయకులు విపరీతమైన ఖర్చు పెట్టి పెళ్ళిళ్ళు చేస్తున్నారు. వాళ్ళకి ఆ డబ్బులు ఎక్కడి నుంచి వస్తున్నాయి?
అసాంఘిక కార్యక్రమాల ద్వారా.
అక్రమ వ్యాపారాలు ద్వారా రాజకీయాన్ని ఒక వ్యాపార మార్గంగా చేసుకోవడం వల్ల వాళ్ళకి డబ్బులు వస్తున్నాయి. కానీ ఈ లాజిక్ని ఎంతమంది అర్థం చేసుకుంటున్నారు? మరి ఇప్పుడు ఆ హర్ష సాయి విషయం వచ్చింది. హర్ష సాయి అతనెంత, అతని వయసు ఎంత, అతనికి ఏమన్నా, అతను ఏమన్నా పెద్దాపురం జమీందారా, అతని దగ్గర ఏమన్నా కోట్ల ఆస్తులు ఉన్నాయా?
అంటే యూట్యూబ్లోనే ఫేమస్, యూట్యూబ్లో అతను సహాయం చేస్తూ ఆ వీడియోలను అప్లోడ్ చేస్తున్నాడు, వాటి ద్వారా వచ్చే ధనాన్నే మళ్ళీ ప్రజలకు పంచుతున్నాడు అంటూ కూడా.
కాదండి. ఇప్పుడు ఈ లెక్కన అతను ఒక యూట్యూబ్ పెట్టుకొని యూట్యూబ్ ద్వారా వచ్చే డబ్బులు సహాయం చేసేంత పరిస్థితికి అతను ఎదిగితే అసలు ఇప్పుడు యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళందరికీ కూడా బోలెడు డబ్బులు ఉండాలి కదా.
కానీ అతను ఎవరికో ప్రతినిధిగా పనిచేస్తున్నాడు.
అంటే కొంతమంది దాతలు కూడా అతనికి సహాయ సహకారాలు అందజేస్తారంటూ కొన్ని వార్తలు వస్తాయి.
ఏం చేసినా అతను 1,00,000 రూపాయలు, 1.5 లక్ష మించి డబ్బు సంపాదించే వాళ్ళు ఎవరైనా సరే సంవత్సరానికి IT returns వేయాలి కదా.
అవును.
అతను IT returns వేశాడా?
ఓకే.
అసలు అతను చేస్తున్న వ్యాపారం ఏంటి? అతనికి డబ్బులు ఎలా వచ్చినాయి, ఎలా ఖర్చు పెట్టాడు అన్నది తర్వాత విషయం. అసలు డబ్బులంటూ వస్తేనే కదా ఖర్చు పెట్టేది. ఎలా వస్తున్నాయి అనే దానికి ఎవరైనా ఆలోచించారా? ఇన్ని రోజుల్లో అతను సాయం చేస్తున్నాడు, తీసుకుంటున్నారు.
అంటే అందరు యూట్యూబ్ ఇన్కమ్ అనుకుంటున్నారు మేడం.
అదే నేను అనేది, అనుకుంటున్నారు అంతేగాని ఎక్కడ ఆధారాలు లేవు. ఇప్పుడు అతడు సినిమాలో నాజర్ ఒక మాట అంటాడు, అంత చిన్న వయసు పిల్లాడు 10 లక్షలు చెక్ ఇచ్చినప్పుడే అడుగుండాల్సింది, నువ్వేం చేస్తున్నావురా, ఇంత చిన్న వయసులో నీకు డబ్బులు ఎక్కడి నుంచి వచ్చినాయిరా అని. అంటే అతను ఒక పెద్ద దొంగ అని తెలిసినప్పుడు, దొంగ పనులు చేస్తాడని తెలిసినప్పుడు ఎవరో అడుగుతారు, గట్టిగా అడుగు, అసలు నీ ఎంత ధైర్యం నీ ముందుకొచ్చి అలా, నేను ఇప్పుడు కాదు అడగాల్సింది అప్పుడు అడగాల్సింది అంటాడు. అది కనుక మనం ఇక్కడ అప్లై చేసుకుంటే ఈ హర్ష సాయికి డబ్బులు ఎక్కడి నుంచి వచ్చినాయి ఎవరన్నా ఆలోచించారా? ఆలోచించలా. ఇప్పుడు అతను బెట్టింగ్ యాప్లులో నేను డబ్బులు పెట్టాను, నాకు డబ్బులు వచ్చినాయి, మీరు కూడా డబ్బులు పెట్టండి అని అతను ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంటే ఆ ఇన్ఫ్లుయెన్స్కి లొంగిపోయి ఇంకొంతమంది బెట్టింగ్ యాప్ల్లో డబ్బులు పెడుతుంటే ఇప్పుడు అర్థమైంది అతను చేసేది ఏంటి అనేది. అతను ఒక్కడే కాదు, ఇంకా ఉన్నారు. ఎవరో దాకెందుకు, జ్యోతక్క ఉంది కదా, TV9లో పనిచేస్తుంది, బిగ్ బాస్లోకి వెళ్ళి వచ్చింది. ఆవిడ కూడా చెప్పింది బెట్టింగ్ యాప్స్లో డబ్బులు పెట్టమని, నేను ఇలా పెట్టాను, నాకు ఇలా డబ్బులు వచ్చినాయి, మీరు కూడా పెట్టండి అని.
ఓకే.
అసలు ఎవరైనా ఆలోచిస్తున్నారా? మొన్న ఈ మధ్య ఎవరో
అంటే ఈ బెట్టింగ్ యాప్స్ యాజమాన్యం దగ్గర వీళ్ళు డబ్బులు తీసుకొని ఆ బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేసేటువంటి పనిలో ఉన్నారంటారు.
అంతే అడ్వర్టైజ్మెంట్ ఇస్తున్నారు. ఇప్పుడు కోకోకోలా యాడ్కి చిరంజీవి చేసిన, మహేష్ బాబు చేసిన, సచిన్ టెండూల్కర్ చేసిన వాటిని ముద్దుగా ఎండార్స్మెంట్లు అంటారు, వాళ్ళు పెద్ద పెద్ద వాళ్ళు కాబట్టి. నేనేమంటానంటే ఇది కూలీ అంటాను వీళ్ళని.
ఓకే.
వీళ్ళు కూలి డబ్బులు తీసుకుంటున్నారు, వీళ్ళకు వచ్చిన పలుకుబడిని వీళ్ళు అమ్ముకుంటున్నారు, సొమ్ము చేసుకుంటున్నారు.
ఓకే.
ఇవాళ సమాజంలో ప్రతిదీ మార్కెటింగ్ చేయబడుతుంది. మీ మాట మార్కెటింగ్ అవుతుంది, నా మాట మార్కెటింగ్ అవుతుంది, ఇంకోటి ఇంకోటి మార్కెటింగ్ అవుతున్నాయి. ఈ మార్కెటింగ్ అయ్యే ప్రాసెస్లో మనం సరైన విషయాల్ని పంపిస్తున్నామా లేదా ప్రజల దగ్గరికి? మనం పంపించిన విషయాల వల్ల మంచి జరుగుతుందా చెడు జరుగుతుందా అనేది ప్రతి ఒక్కళ్ళు ఆలోచించుకోవాలి.
ఎవరైతే
అంటే సేవ చేయకపోయినా పర్లేదు కానీ సేవ ముసుగులో మాత్రం ఇటువంటి బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేయొద్దంటారు.
ప్రమోట్ చేయకూడదు. సరే, ఇప్పుడు మనం సరే వాళ్ళు చేశారు, అసలు వీటి వల్ల నష్టం ఏంటి అనేది ఒకసారి ఆలోచించుకుందాం. ఇప్పుడు ఈ బెట్టింగ్ యాప్స్ ఉన్నాయి. ఈ బెట్టింగ్ యాప్స్కి ఇంతకుముందు లోన్ యాప్లు అని ఉండేవి.
అవును.
ఈ లోన్ యాప్ల వల్ల చాలామంది సూసైడ్ చేసుకుని చనిపోయారు అవమాన భారానికి. వాటి మీద ఫిర్యాదులు చేయగా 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 ఈ ఛానల్స్లో చాలా ప్రోగ్రాములు చేయగా చేయగా పోలీసులు కూడా మీరు అప్రమత్తంగా ఉండండి లోన్ యాప్ల పట్ల అని చెప్పి వాళ్ళు చెప్పగా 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 ఇప్పుడు కొంచెం ఆ లోన్ యాప్లకి బిజినెస్ తగ్గిపోయింది. తగ్గిపోయేసరికి వాళ్ళు ఏం చేశారంటే ఇప్పుడు ఆ లోన్ యాప్లు పక్కన పెట్టేసేసి ఈ బెట్టింగ్ యాప్లని పైకి తీసుకొచ్చారు. అంటే ఇప్పుడు ఇవన్నీ ఎప్పటి నుంచో ఉన్న వ్యాపారాలేనండి, రూపాలు మార్చుకుంటున్నాయి. ఇప్పుడు మనీ సర్క్యులేషన్ స్కీమ్ ఉంది, మీకు తెలుసు కదా. ఈ మనీ సర్క్యులేషన్ స్కీమ్ గొలుసుకట్టు వ్యాపారాలు అంటారు, అవి చేయకూడదు, కానీ జరుగుతాయి మన దేశంలో
మన దేశంలోనే ఎక్కువగా జరుగుతాయి.
ఎక్కువగా జరుగుతాయి. ఎందుకంటే ఇక్కడ గ్రీడ్ ఎక్కువ ఉంటుంది మనుషులకి, అవసరాలు కూడా ఎక్కువ ఉంటాయి, ఉపాధి తక్కువ ఉంటుంది కాబట్టి పేదరికంలో ఉంటారు కాబట్టి సరే ఒక 2 రూపాయలు పెడతాము, 2 రూపాయలు అయితే ఈరోజు నా దగ్గర ఉన్నాయి కదా, ఈ 2 రూపాయలు పెడితే 4 రూపాయలు వస్తాయి, ఈ 4 రూపాయలు వస్తే ఏమన్నా చేసుకోవచ్చు, ఓ 2 రూపాయలు మళ్ళీ బెట్టింగ్లు పెట్టచ్చు, ఓ 2 రూపాయలు తినొచ్చు, ఇట్లా ఇప్పుడు ఎవడికి తగ్గ ప్లానింగ్ వాడు చేసుకుంటాడు. కాకపోతే ఇందులో మోసం లేనంతసేపు మనం కూడా మాట్లాడం, కానీ మోసం లేకుండా ఈ వ్యాపారాలు ఉండవు.
ఓకే.
మోసం ప్రాతిపదిక మీదనే జరుగుతాయి. ఇప్పుడు లాటరీ టిక్కెట్లు ఉన్నాయండి, లాటరీ టిక్కెట్లు ఎవడికో చాలామందికి డబ్బులు పోతాయి కదా, నీకు డబ్బులు వస్తాయి. మరి వాళ్ళందరి డబ్బులు నువ్వు తీసుకుంటానికి సిద్ధపడ్డావంటే నువ్వు చేసేది కరెక్ట్ అనుకోవాలా? అలా అని ఇదంతా చెప్పినా కానీ లాటరీ టికెట్లు కొనకుండా ఉండేవాళ్ళు ఎంతమంది? ఇలా మనం చెప్పుకుంటూ పోతే ప్రజల బలహీనతలను ఆధారంగా చేసుకొని సొమ్ము చేసుకుందాం అనేవాళ్ళు వ్యాపారస్తులు ఎప్పుడూ ఉంటారు. వాళ్ళ పని ఏంటి అంటే ఇప్పుడు ఈ వ్యాపారానికి కాలం చెల్లింది అనుకోండి, ఇంకో వ్యాపారం, ఇంకో వ్యాపారానికి కాలం చెల్లింది అనుకోండి, ఇంకొక వ్యాపారం. ఇప్పుడు ఒక్కొక్కసారి మీరు స్వామీజీలు ఉంటారు, వాళ్ళు అక్కడి నుంచి ఏదో కళ్ళల్లో నుంచి ఏదో విభూతి పడుతుందనో, లేకపోతే దేవుడు పాలు తాగుతున్నాడనో, ఇలా రకరకాలు చెప్తూ ఉంటారు. చెప్పి అక్కడ ఒక ఆర్టిఫిషియల్ మార్కెట్ని సృష్టిస్తారు, ఏదో ఒక మహిమ ఉంది అన్నట్లుగా. ఆ తర్వాత ఆ ప్లేస్కి వెళ్ళి స్వామీజీ కూర్చుంటాడు. ఈ జనాలు రావడం అలవాటు అవుతారు కదా, అలవాటు అయినప్పుడు ఇంకా అవన్నీ మర్చిపోయి ఈయనకు అలవాటు పడిపోతారు. అంటే ఇదంతా ఏంటి అంటే వ్యాపారం చేయదలుచుకున్నప్పుడు వ్యాపారస్తుడు రకరకాల రూపాల్లో, రకరకాల వేషాల్లో, రకరకాల వ్యూహాలతో ముందుకు వస్తాడు. పడని వాళ్ళు పడరు, పడేవాళ్ళు పడతారు. ఇప్పుడు దానిలో భాగంగానే ఆ లోన్ యాపుల్లో ఎట్లా అయితే అయిందో ఇప్పుడు బెట్టింగ్ యాప్లకు వచ్చింది. ఈ బెట్టింగ్ యాపుల్లో నేను పెడతాను ఇంత వస్తాయి, నేను పెట్టాను ఇంత వచ్చినాయి.
అంటే ఈ బెట్టింగ్ యాప్ల మీద సోషల్ మీడియాలో పెద్ద రగడే జరుగుతుంది మేడం.
అవును, జరుగుతుంది. పైగా
అంటే ప్రపంచ అన్వేషకుడిగా చెప్పేటువంటి నాన్వేషణ అతను, అలాగే సన్నీ అనే అతను ఈ బెట్టింగ్ యాప్ల మీద కూడా పెద్ద ఎత్తున ఫైట్ చేసుకునేటువంటి పరిస్థితి కూడా మనం చూసాం.
అన్వేషణ చేస్తున్నారు.
ఇప్పుడు చూసుకున్నట్లయితే ఒక Youtuber Harsha Sai మీద కొన్ని ఆరోపణలు చేస్తున్నారు.
అవి వాస్తవాలు కాబట్టి చేస్తున్నాడు. Harsha Sai అసలు అతను ఏ వ్యాపారాలు చేశాడు కాసేపు పక్కన పెడదాం, అంటే అంతకుముందు అతను చేసిన సేవ సంగతి కాసేపు పక్కన పెట్టేద్దాం. ఆ సేవలో అతనికి డబ్బులు ఎలా వచ్చినాయి అనేది డిఫరెంట్ సబ్జెక్టు. అతను ఎందుకు లోన్ యాప్లకి అడ్వర్టైజ్మెంట్ ఇచ్చాడు అనేది ప్రశ్న. ఇప్పుడు అతన్ని వాడుకున్నారు. ఏం చేసినా సరే Harsha Sai చేసింది తప్పు,
ఓకే, అంటే బెట్టింగ్ యాప్స్ ఏవైతే ఉన్నాయో వాటిని ప్రమోట్ చేయకూడదు,
ప్రమోట్ చేయకూడదు అంతే. ఇది చెడు అని తెలిసిన తర్వాత, అక్కడ జరిగేది మోసము అని తెలిసిన తర్వాత, అసలు ఒకటండి, ఆ మధ్య ఎవరో పెట్టారు, 1,00,000 రూపాయలు మాకు ఇవ్వండి, 3 నెలల్లో 4 లక్షలు ఇస్తామని చెప్పారు. అసలు ఎలా వస్తాయండి డబ్బులు? ఏమైనా పిల్లలు పెడతాయా?
అంటే నలుగురికి మంచి చేయాలనే లక్ష్యంతో నువ్వు అడుగులు వేస్తున్నప్పుడు నలుగురికి చెడు చేసేటువంటి ఈ యాప్ల్ని ప్రమోట్ చేయడం కూడా తప్పే.
అసలు నలుగురికి మంచి అనేది పక్కన పెట్టండి, అక్కడ ఆ నలుగురికి మంచి అనేది అతని దగ్గర ఆ డబ్బులు ఎక్కడి నుంచి వచ్చినాయి చెప్తే అతను మంచి చేశాడా చెడు చేశాడా అని చెప్దాం.
ఓకే.
అసలు అతనికి డబ్బులు ఎక్కడే, అంతమందికి సాయం చేసే డబ్బులు మీకు నాకు దగ్గర, మీ దగ్గర నా దగ్గర డబ్బులు లేవే అట్లా సాయం చేయటానికి. అతని దగ్గరికి అతని దగ్గర ఎక్కడి నుంచి వచ్చినాయి? అతని తల్లిదండ్రులు ఇచ్చారా, లేకపోతే అతని చేతిలో ఏమైనా బ్యాంక్ ఉందా? అతను స్టార్టింగ్లో ఏదైనా సహాయం చేయటం కోసం ఈ పలానా వాళ్ళకి అవసరము అని చెప్పి అతను ఒక యూట్యూబర్గా ఎవరికన్నా చెప్పి ఇన్ఫ్లుయెన్స్ చేసి ఏదైనా చేసి ఉండొచ్చు. కానీ అతను తర్వాత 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 వెర్రితలలు వేసినట్లుగా తయారయ్యాడు అనేది మట్టుకు దానికి మొత్తం పిక్చర్ వచ్చేసింది. ఇప్పుడు ఇంకొకటి ఏం జరిగిందంటే, ఇంకొకడెవడో ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లుయెన్సర్ అంట, వాడు కారులో వెళ్తా డబ్బులన్నీ అలా వెదజల్లాడు. అది ఎంత నేరమో తెలుసా అండి? అసలు ఎన్ని పోలీసులు సుమోటోగా తీసుకోవాల్సిన కేసులు ఇవన్నీ. వాళ్ళు ఏం చేస్తారు అంటే, చెయ్యి జరగని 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 మా దగ్గరకు వచ్చినప్పుడు చూసుకుందాం అనుకుంటారు. ఇప్పుడు లోన్ యాప్ల గురించి అంతే, వాళ్ళ దగ్గరికి కేసులు వెళ్తే కానీ వాళ్ళు స్పందించలేదు, వాళ్ళు పబ్లిక్గా అనౌన్స్మెంట్ చేయలేదు, అవగాహన కల్పించలేదు. ఇప్పుడు ఈ యాప్లు కూడా అంతే, బెట్టింగ్ యాప్స్ కూడా. బెట్టింగ్ యాప్స్ మూలాన ఒక రకంగా చాలామంది చిన్న చిన్న పనులు చేసుకునేవాళ్ళు
మొన్న మీరు చెప్పినట్లుగా ఒక ఇన్ఫ్లుయెన్సర్, అంటే social media influencer Basavatarakam hospital దగ్గర కారులో వచ్చేసి కొన్ని కట్టలు డబ్బుల్ని ఆయన పైకి గాల్లో ఎగరవేసిన నేపథ్యంలో అక్కడ ట్రాఫిక్ జామ్ అంతా అయ్యి డబ్బుల కోసం కొంతమంది ఎగబడ్డం ఇవన్నీ చూసాం.
అయ్యి అది చేయకూడదు, అది తప్పు, అది చేయకూడదు. ఎందుకంటే కరెన్సీ అనేది, కరెన్సీ యాక్ట్ ఒకటి ఉంది మనకి. కరెన్సీని దుర్వినియోగం చేయకూడదు, అది ఒక షో పీస్ లాగా చేయకూడదు, అది మనం చింపకూడదు, కాల్చకూడదు, దాని మీద ఏదంటే అది రాయకూడదు. అది అలాంటి రూల్స్ రెగ్యులేషన్స్ ఉన్నాయి. అలా గాల్లోకి విసిరేయడం అంటే ఏంటి అర్థం?
నీ దగ్గర ఎంత డబ్బులు ఉన్నాయని నువ్వు విసిరేసావు? నీకు విసిరేసేన్ని డబ్బులుంటే కూడా నువ్వు విసిరేయకూడదు. అసలు ఇదంతా వచ్చిన తర్వాత కూడా పోలీసులు అతని మీద ఎందుకు చర్య తీసుకోలేదో నాకు అర్థం కావట్లేదు. తీసుకోవాలి ఖచ్చితంగా, పోలీసులు ఉండదే అందుకు కదా. దొంగలు పడ్డ 6 నెలల కుక్కలు మురుగుని అన్నట్లు చేస్తే ఎట్లా? పోలీసులు ముందస్తు చర్యలు అయితే తీసుకోవాలి కదా. అసలు సమాజంలో ఏం జరుగుతుంది, ఏ ఏ మార్గాల్లో అవినీతి జరుగుతుంది, ఏ మార్గాల్లో మోసాలు చేస్తున్నారు, ఇవన్నీ. ఇప్పుడు అదేదో ఒక చెంబు,
Rice pulling machine.
Rice pulling చెంబులు, దానిలో సిగ్గుపోద్దని చాలామంది చెప్పుకోలేదు, కానీ పోలీసులు ఉన్నారు దాంట్లో, ఆ బిజినెస్లో.
Okay.
ఆకాశం నుంచి ఒక చెంబు పట్టడం ఏంటి, అది ఎవరి దగ్గర ఉండటం ఏంటి? అసలు వాడికి అన్ని డబ్బులు వస్తుంటే వాడు వీళ్ళకెందుకు అమ్ముతాడు? వాడే డబ్బులు సంపాదించుకుంటాడు కదా. ఇప్పుడు దానిలో చాలా డబ్బులు వస్తున్నాయని చెప్తున్నారు. చిన్న లాజిక్ అండి ఇది.
అంటే ఆ రైస్ పుల్లింగ్ మిషన్స్ కనుక మన దగ్గర ఉన్నాయి అంటే మనకి దేవతల అనుగ్రహం ఉన్నట్లుగా మనకి అంటే కొన్ని శక్తులు మనకు వస్తాయి, అవి మన ఇంట్లో ఉంటే విజయం మన సొంతం అన్నట్లుగా కొంతమంది ప్రమోట్ చేస్తూ ఉన్నారు వాటిని.
అవునండి, నా ఇంట్లో ఉన్నాయి అనుకుందాం, నేను ఎవరికైనా అమ్ముతున్నాను అంటే దాన్ని కోల్పోతున్నట్టే లెక్క కదా. ఇప్పుడు వాళ్ళు చెప్పినన్ని దానికి విలువ
అతీత శక్తులు నిజంగా వాటికి ఉంటే అమ్మేవాడు ఎందుకు అమ్ముతాడు? తన దగ్గరే ఉంచుతుంది కదా.
అదే. ఈ చిన్న లాజిక్ పోలీసులకి లేదు, పెద్ద పెద్ద రాజకీయ నాయకులకి లేదు. ఇలా అందుకని ఏంటంటే ఇవన్నీ మన భయాన్ని, మన అత్యాశని వేరొకడు వచ్చి క్యాష్ చేసుకుంటాడు, అదే జరిగేది. అందుకని దీని గురించి ప్రభుత్వాలు ఇట్లాంటి వాళ్ళని, ఇప్పుడు బ్లాక్ మ్యాజిక్లు, ఈ గేమింగ్ యాక్ట్లు ఇవన్నీ ఉన్నాయి కదా, వీటన్నిటికి సంబంధించి ఎప్పటికప్పుడు నిరంతరం ఒక శాఖ పనిచేస్తూ ఉండాలి సొసైటీలో. లేకపోతే ఇలాంటి అనర్థాలే జరుగుతాయి. ఇప్పుడు మరి లోన్ యాప్ల గురించి ఎంతమంది చచ్చిపోయారు? ఇప్పుడు తగ్గిందా లేదా లోన్ యాప్ల గొడవ? ఇప్పుడు కూడా జరుగుతుండొచ్చు, కానీ వాళ్ళ ఆగడాలు తగ్గినాయి. వాళ్ళు ఫోన్ చేసి బండ బూతులు తిట్టేవాళ్ళు, బెదిరించేవాళ్ళు, అసలు నీ ఇంటికి వస్తామనేవాళ్ళు, అలాగే
అవును, బెదిరించేవాళ్ళు, నీ ఫోటోలు మార్ఫింగ్ చేస్తాము
మార్ఫింగ్ చేసి పెట్టేవాళ్ళు. ఇతను ఫ్రాడ్ పర్సన్ అని చెప్పి అతని మెడలో ఒక ఫ్రాడ్ అని బోర్డు కట్టి ఒక పిక్చర్ తయారు చేసి దాన్ని వాట్సాప్లో అందరికీ పంపించేవాళ్ళు.
గూగుల్లో.
గూగుల్ డ్రైవ్లో ఫోటోలు తీసి చేసేవాళ్ళు. వాడు ఫస్ట్ అసలు మనని మన ఫోన్లో ఉన్న వాళ్ళ లిస్ట్, కాంటాక్ట్ లిస్ట్ అడుగుతాడు. అసలు కాంటాక్ట్ లిస్ట్ అడుగుతున్నాడు అంటేనే మనకు అసలు ఆడు అప్పిస్తానన్నాడు ఇంతే చాలు అని చెప్పి మనం ఎగురుకుంటా ఆడు ఏమడిగితే అది ఇచ్చేసేస్తాం. అంటే స్మార్ట్ ఫోన్ మీద సరైన అవగాహన లేక ఏం జరుగుతుంది, ఏం చెయ్యొచ్చు అనేది తెలియక చాలామంది చేతుల్లోకి స్మార్ట్ ఫోన్లు వచ్చేసినాయి ఇవాళ. ఈ స్మార్ట్ ఫోన్లు వచ్చేసినాయి కాబట్టి ఇంకా ఏ ఆట అయినా ఆడొచ్చు.
ఇలా ఇలా జరుగుతున్నాయి. మరి దీన్ని వీళ్ళందరూ ఎవరైతే ఇన్ఫ్లుయెన్సర్స్ అనుకుంటున్నారో, మాకు సమాజంలో పలుకుబడి ఉంది అనుకుంటున్నారో, ఈ పలుకుబడి ఉంది అనుకున్నారు కాబట్టి వీళ్ళు చెప్తే జనాలు నమ్ముతారు అనే ఉద్దేశంతో వీళ్ళ ప్యాకేజీలు ఏంటో మనకు తెలియదు. కానీ హెవీ ప్యాకేజీలే ఉంటాయో, లేకపోతే వాటాలే తీసుకున్నారో వీళ్ళు, లేకపోతే వీళ్ళు ఇలా చెప్పాల్సిన అవసరం లేదు. ఇప్పుడు రమ్మీ గేమ్ గురించి కూడా కొంతమంది అడ్వర్టైజ్మెంట్ ఇస్తూ ఉంటారు. సినిమా యాక్టర్లు కూడా అడ్వర్టైజ్మెంట్ ఇస్తున్నారు రమ్మీ గేమ్ గురించి. అది కూడా చాలా తప్పు. ఆన్లైన్ బెట్టింగ్ తప్పు అన్నప్పుడు రమ్మీ గేమ్ కూడా తప్పే. ఆన్లైన్లో సినిమా యాక్టర్లు ఇస్తున్నారు. ఇప్పుడు ఒకసారి సినిమా యాక్టర్ త్రిష పలానా వెంచర్లో ప్లాట్ కొనుక్కోమని చెప్పి ఆవిడ అడ్వర్టైజ్మెంట్ ఇచ్చింది. ఇస్తే ఆ దానిలో ఏదో ప్రాబ్లం అయ్యి ఆ ప్లాట్ కొనుక్కున్న అతను ఈవిడ మీద కూడా కేసు వేశాడు. అదేంటి అంటే, అవును మీరు ప్రచారం చేశారు అంటే మీ మాటలకు ఇన్ఫ్లుయెన్స్ అయ్యి నేను కొన్నాను, అది బ్యాడ్ ఇన్ఫ్లుయెన్స్ అయింది కాబట్టి నేను మీ మీద కేసు వేస్తున్నాను అన్నాడు. అందుకని చెప్పి పోలీసులు కూడా చెప్పారు, మీరు ఎవరైనా సరే పబ్లిక్ ఫిగర్లు మీ మీ ఇష్టానికి మీరు ఇస్తే మీరు కూడా బాధ్యులు అవుతారు అంటే ఎంతో కొంత తగ్గింది ఇప్పుడు కొంచెం. ఏది ఏమైనా మనకు బాగా చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకోవటం అలవాటైపోయింది. ప్రజలకు కావచ్చు, పోలీసులకు కావచ్చు. అప్రమత్తత అనేది లేదు. పోలీసులు ఇప్పుడు అప్రమత్తం కావాలి, దీని గురించి మాట్లాడాలి, దీని గురి.